హలో అండి అందరికీ, welcome back to my channel. So ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి ఇంకా మొన్న భద్రాచలం వెళ్ళొచ్చాను కదండి. సో వెళ్ళొచ్చిన తర్వాత లగేజ్ అంతా తీసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే అట్లా లగేజ్ అంతా తీసి సర్దేసుకుందాం అని చెప్పేసి బ్యాగ్లో ఉన్న బట్టలు ఉతకాల్సినవి అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. ఈ బ్యాగ్ వచ్చేసి మా అన్న కొనుక్కొని వచ్చాడు ఇంకా అప్పటికప్పుడు. ఆ రోజు చెప్పున్నాను కదా నా బ్యాగ్ చినిగిపోయిందని. ఇంకా అట్లా మొత్తం బట్టలన్నీ సార్ట్అవుట్ చేసి సర్దుకున్నానండి. మ్యాక్సిమం నేను అందుకే ఎటన్నా వెళ్ళాలంటే భలే హెక్టిక్, వెళ్ళేంత వరకు పని ఉంటుంది, అన్నీ సర్దుకోవాలి, మళ్ళీ వచ్చిన తర్వాత అన్నీ సార్ట్అవుట్ చేయాలి, మళ్ళీ అన్నీ ఫోల్డింగ్స్ చేసి నీట్గా పెట్టుకోవాలి, మళ్ళీ ఉతుక్కోవాలి, ఇంక ఇదే పని ఉంటుంది. ఇంటికాడ ఉంటే శుభ్రంగా ఉన్నంతలో ఉతుక్కొని నీట్గా పెట్టేసుకుంటాము. ఇదేంటంటే డబల్ పని. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మా చిన్నత్త నాకు, మా మమ్మీకి అండ్ మా వదినకి చీరలు పెట్టిందనమాట. సో ముగ్గురికి ఒకటే ప్యాటర్న్, కలర్స్ డిఫరెన్స్ అంతే. అయితే నేను ఈ కలర్ చూస్ చేసుకున్నాను. యాక్చువల్లీ నా దగ్గర ఈ కలర్ లేదనుకొని ఇది తీసుకున్నా. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మా అన్న కొనిచ్చిన లెనిన్ శారీ కూడా సేమ్ ఇదే కలర్లో ఉందన్నమాట. అయితే ఇదంతా గోల్డ్ బుటా వచ్చినాయి, సో ఫ్లవర్ బంచెస్. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి కొంచెం పెద్ద ఫ్లవర్ బంచ్ వచ్చాయన్నమాట. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది అంతే. సో ఇట్లా సింపుల్గా ఉంది. మా మమ్మీ ఇది చూసి ఒక్క చూపు చూసింది నన్ను, అన్ని లైట్ కలర్సే చూస్ చేస్తావు, డల్ కలర్స్ ఎంచుకుంటావు అని. ఎందుకో తెలీదు నాకు ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి, అంతకుముందు డార్క్ ఇష్టపడేదాన్ని కానీ బట్ ఎక్కడికి వెళ్ళినా ఏది పట్టుకున్న లైట్ మీదకే ఫస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. And coming to back, so ఇంక ఇక్కడ మా పాప ఎన్నాళ్ళ నుంచో అడుగుతుందండి, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి, మమ్మ పట్టీలు కొనిపి పట్టీలు కొనిపి అని. అయితే ఇవి చిన్నవేమో మా పాపకి మా అన్న తీసుకున్నారు, సో పెద్దవి మా మమ్మీ కొనిచ్చింది నాకు. అయితే నేను నిదానంగా తీసుకుందాం, ముందు ఈ రెండు ఎక్స్చేంజ్ చేసేసి తనకి కొంచెం హెవీగా తీసుకుందామని చెప్పేసి ఇంకా సర్లే ఎలాగో అట్నుంచి అటు భద్రాచలం నుంచి రాగానే డైరెక్ట్గా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. తను వెళ్ళి కూడా వన్ వీక్ అయిపోయింది అనమాట. సో అస్సలు ఇంట్లో ఉండబుద్ధి కాలేదు తను లేకుండా, పిచ్చిలేసినట్టు అయిపోయింది నాకు మా బాబుకైతే.
ఎటు చూసినా కానీ ఊరికే తను ఉన్నట్టుగానే వర్క్ చెప్పడం అట్లా చేస్తుండే నేను. సో ఇంక సర్లే అని చెప్పేసి వన్ వీక్ తర్వాత ఆ రోజు ఈవినింగ్ రెడీ అయిపోయి నేను మా బాబుకి చెప్తున్నా, ఇంటి దగ్గర ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండు, నేను వెళ్ళి చెల్లిని తీసుకొస్తానని. సో పట్టీలు తనవి తెగిపోయినాయి, ఇంకా సర్లే అని ఎక్స్చేంజ్ చేసి అట్లా వెళ్తూ వెళ్తూ పట్టీలు తీసుకొని మా పాప దగ్గరికి వెళ్ళా. వెళ్ళంగానే ఎక్స్ప్రెషన్ చూడండి వాళ్ళది, వాళ్ళైతే పరిగెడుతున్నారు మా అన్న వాళ్ళ బాబు అయితే. సో ఇంకా అక్కడికి వెళ్ళి తనకి సర్ప్రైజ్గా చూపించాను అనమాట. అండ్ ఒక వెండిది చైను, ఒక ఫింగర్ రింగ్ ఒకటి, పట్టీలు. సో వెళ్ళిన తర్వాత మళ్ళీ లైట్గా సన్నగా తీసుకోమండేది, అట్లా తీసుకుంటే మళ్ళీ వన్ ఇయర్కి అవి తెగిపోతూ ఉన్నాయి తనకి. సో అందుకని కొంచెం గట్టిగా తీసుకున్నాను. ఇక్కడ చూడండి మా పాపను పట్టుకోపోయి వాడు ఎలా పడిపోతాడో మా చిన్నోడు. సో ఇంకా అట్లా తనకి ఫింగర్ రింగ్ కూడా వెండిదే తీసుకున్నాను, చైన్ కూడా వెండిదే, కాకపోతే దానికి గోల్డ్ పాలిషింగ్ వేయించాను అనమాట. మొన్ననే మా వదిన అంటుండే, కొంచెం ఎదిగింది కదా బయటికి వెళ్ళేటప్పుడు మెడ పోసిగా లేకుండా ఒక చిన్న చైన్ తీసుకో అంటే, సరే మళ్ళీ రోల్డ్ గోల్డ్ ఈ వన్ గ్రాము లేకపోతే గ్యారంటీవి ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఉన్నంతలోనే ఇక గోల్డ్ లాగా ప్లేటింగ్ వేయించాను వెండి చైన్కి. సో అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే వాడు తెగ సిగ్గుపడిపోతున్నాడు. ఆల్మోస్ట్ వాడికి నాకు నార్త్ పోల్ సౌత్ పోల్కి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఎప్పుడు మేమిద్దరం కలవము, ఎందుకంటే వాడు ఎప్పుడు పట్టుకున్న గీ అంటాడు. వాడి వల్లే నేను ఫస్ట్ టైం అత్త అని పిలిపించుకునే పోస్ట్ వచ్చిందనమాట. సో నాకు ఆ యాంగ్జైటీ కానీ, ఆ ప్రేమ కానీ, ఆ ఎఫెక్షన్ కానీ వాడు అసలు పుట్టిన కాడ నుంచి ఇవ్వనే ఇవ్వలేదు. మరి సడన్గా ఏమైందో తెలీదు, ఆ రోజంతా చక్కగా వచ్చాడు, సంకెక్కాడు, అత్త అని పిలు పిలవమంటే సిగ్గుపడుతున్నాడు. నా దగ్గరే ఫుడ్ కూడా తిన్నాడు వాడు. సో అందుకని చెప్పి నేను తెగ ముద్దులాడేసాను వాడిని అయితే. ఇంక ఇక్కడ అయితే మా పాపకి మస్తు అలవాటైపోయినారు ఇద్దరు. వెళ్ళి సొంతంగా ఏంటో అది ఓన్ చేసుకున్నట్టుగా దాన్ని పట్టుకొని లాగడం, కూర్చోవడం, ఊరికి మా పాప వెనకాల తిరగడం, అట్లా మోల్డ్ అయిపోయారనమాట. సో నేను వెళ్ళంగానే అది ఎక్స్ప్రెషన్ వాళ్ళది. వాడైతే అసలు నా దగ్గరికి ఇంతవాటికి రాలేదు. ఆల్మోస్ట్ వాడికి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వచ్చినాయి. ఫోర్ ఇయర్స్ తర్వాత నా దగ్గరికి రావడం, నా చేతితో ఒక ముద్ద తినడం, సో వాడిని ఎత్తుకున్న భ్రమ కూడా నాకు తీరలేదండి. అదనమాట సంగతి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వదిన వాళ్ళది ఇల్లు. జస్ట్ ఫైవ్ చిన్న చిన్నగా అట్లా రౌండ్ తిప్పి చూపిస్తున్నాను అనమాట. వీళ్ళది సింగిల్ బెడ్రూము. ఎలాగో వెళ్ళాను కదా చిన్న క్లిప్ తీసుకుంటా అంటే మా వదిన కూడా ఇల్లు నీట్గా లేదుగా అంటే అందరిది ఇలాగే ఉంటుంది పిల్లలు ఉన్నప్పుడు, జస్ట్ క్లిప్ తీస్తానని చెప్పి తీసాను. అండ్ ఇది కారిడార్, బట్టలు ఉతుక్కుంటారు వీళ్ళు.
ఇంక ఇక్కడ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు సెల్ఫ్లు ఉంటాయి, అక్కడ కొన్ని థింగ్స్ పెట్టుకుంటారనమాట. అండ్ ఇది బెడ్రూము. సో వీళ్ళది మంచము పెద్దగా ఉండే, అయితే ఇంకా ఇది రూమ్ చిన్నగా ఉందని షిఫ్టింగ్ అయినప్పుడు పట్టట్లేదని దాన్ని మడతపెట్టి ఒక మూలన పడేశారనమాట. అట్లా ఇంకా వీళ్ళు కిందనే ఇక పడుకుంటున్నారు, మంచం పట్టట్లేదని. ఇంకా అంతే వాళ్ళ ఇల్లు. అట్లా ఒక చిన్న క్లిప్ తీశాను. అండ్ ఇంకా పండగలు పబ్బాలతో పని లేకుండా మళ్ళీ ఇల్లు కొంచెం అంత మెస్సీ మెస్సీగా ఉండడము, పిల్లలు వీళ్ళు ఎవరైనా బట్టలు మా బాబు కానీ మా పాప కానీ ఫోల్డింగ్ చేస్తే అటు ఇటు ఇటు అటు పెట్టేస్తున్నారనమాట. అందుకని కొంచెం సెల్ఫ్లు నీట్గా సర్దేద్దాం అని చెప్పేసి పొద్దున్నే లేచి ఇంటికాడ ఇట్లా ఫ్రీగా ఉన్నప్పుడల్లా అట్లా లేజీగా కూర్చొని లేజీగా స్టార్ట్ చేస్తాను అనమాట. వర్క్ ఉన్నప్పుడు ఏదైనా వర్క్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు. సో అట్లా సెల్ఫ్లన్నీ నీట్గా సర్దేశాను. ఎక్స్ట్రాక్ట్స్ అంటే టైట్ అయిపోయినాయి, సరిపోనివి ఏమన్నా ఉంటే పనికిరానివి మొత్తం తీసేసి అన్ని బస్తాలలో మడతపెట్టి పెట్టేశాను. చెత్త అతను వచ్చినప్పుడు డస్ట్బిన్ వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎవరికైనా ఇవ్వడం కానీ వాళ్ళకి యూజ్ అయితే యూజ్ చేసుకోవడం కానీ ఇట్లా చేస్తారని. కొన్ని టాప్స్ అయితే నేను అంటే నాకు వాడనివి, అంటే తీసుకొని సరిగ్గా ఫిట్ కానివి కొన్ని మా పాపకి సెట్ అయితే తను వేసుకుంటా అంటే సర్లే అని తీసి అట్లా పెట్టేశాను అనమాట. మొత్తం వెయిట్గా అవి సెగ్రిగేట్ చేసి నీట్గా సెల్ఫ్లన్నీ తుడిచిపెట్టాను. సో ఇదండి ఈ వ్లాగ్ అయితే అసలు ఇట్లా వెళ్ళిపోయింది అనమాట. కనీసం ఒక్కరోజు ఖాళీగా ఉంటే మాత్రం అస్సలు ఉండము, ఏదో ఒకటి వర్క్. ఎందుకంటే ఇల్లు అనేది ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోకపోతే అంత డస్ట్గా దుమ్ము పట్టుకుపోతుంది. కంప్లీట్గా మనం ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడే క్లీన్ చేయాలి అంటే అస్సలు కుదరదు. మంత్లీ ఒకసారన్నా అటు కిచెను ఇటు బెడ్రూము లేకపోతే బెడ్ పరుపు ఏదో ఒకటి కదిలిస్తూనే ఉండాలన్నమాట. లేకపోతే మొత్తం డర్టీ డర్టీ అయిపోయి అంత డస్ట్ పేరుకుపోతుంది. అండ్ దానికి తోడు ఎప్పటినుంచో అసలు టైట్ అయిపోయినవి అన్నీ అట్లా సెల్ఫ్ల నిండా పేరుకుపోయి ఉన్నాయండి. తీస్తే అసలు సెల్ఫ్లో ఒక నాలుగు జతలు బట్టలు తప్ప ఇంకేమీ లేవన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఆ క్లిప్ యాడ్ చేస్తాను, తీయలేదన్నమాట. సో అట్లా అంత అసలు ఎంత వేస్టేజ్ వచ్చాయంటే టైట్ అయిపోయినాయి, చినిగిపోయినాయి, ఎప్పటియో పట్టనివి, జమానా క్రితం బట్టలన్నీ తోసి తోసి పెట్టేశాను. అండ్ ఇట్లా మంత్లీ ఒకసారన్నా కనీసం త్రీ మంత్స్కి ఒకసారన్నా ఇట్లా కొంచెం సెల్ఫ్లు కానీ అట్లా సార్ట్అవుట్ చేస్తూ ఉంటే వేస్టేజ్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో వెకేట్ చేసేటప్పుడు కూడా మనకి ఈజీ అయిపోతుంది అనమాట.
చాలా క్విక్గా నీట్గా ప్యాక్ చేసుకొని వెకేట్ చేసుకోవచ్చు ఎప్పుడన్నా రెంట్ ఇంట్లో ఉంటాం కాబట్టి స్పెషల్గా. సో అట్లా నీట్గా మొత్తం సర్ది పెట్టేశాను. ఎన్ని బట్టలు వెళ్ళినాయంటే అసలు అవి వేసుకోవట్లేదు, వాడట్లేదు, కొన్ని చినిగిపోయినాయి, టైట్ అయిపోయినాయి, పనికి రాకుండా అంత సెల్ఫ్ల్లో రైనీ సీజన్కి చెమ్మొచ్చేసి అట్లా కూడా కొన్ని వైట్ టాప్స్ అవి ఖరాబ్ అయిపోయాయి అన్నమాట. ఇక చేసేది ఏమీ లేక మొత్తం తీసేసాను. కొన్ని మెత్తటివి ఏమన్నా ఉంటే కిచెన్ కౌంటర్ టాప్కి లేకపోతే ఇంకేదన్నా నీట్గా తుడుచుకోవడానికి ఉంటాయి కదా అని అట్లా పెట్టాను. ఇంక ఇక్కడ మా పాపవి మా బాబువి కూడా నీట్గా అలాగే సర్ది పెట్టేశాను. చూసారా, నేను నీట్గా మడత పెట్టి నాకు టైం లేక చైర్లో పెట్టేస్తాను. కొంచెం ఎవరి సెల్ఫ్లో వాళ్ళు సర్దుకోమని. వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా బంచ్ బంచ్ తీసుకెళ్ళి ఆ సెల్ఫ్లో అలా కుక్కి పడేస్తారు. మళ్ళీ నేను టైం ఉన్నప్పుడు మళ్ళీ మొత్తం తీసుకొని వేటికి అవి సపరేట్ చేసి పెడతాను అనమాట. అయినా మళ్ళీ చూడండి వన్ వీక్కి మళ్ళీ యథా మామూలుగా వస్తాయి. ఇక్కడ తనవి కూడా చిన్న చిన్న టాప్లు పొట్టయిపోయినాయి, అవన్నీ తీసేసాను. ఇంకా మా మమ్మీ కూడా తిట్టారనమాట, కొంచెం ఎదుగుతుంది కదా ఆ పొట్టి పొట్టి అన్నీ ఇంకా కొనకు అసలు, నీట్గా టాప్స్ కొను తనకు కూడా అని అంటే ఓకే అని చెప్పాను నేను కూడా. సో ఒకరోజు మా వదినకి ఎప్పుడన్నా కొంచెం ఫ్రీ అయినప్పుడు, లేకపోతే మా అన్న వదినో మా డాడీ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం వెళ్ళి మళ్ళీ చూసుకొని తనకి మళ్ళీ అన్నీ కొనుక్కురావాలి. అందుకే మొత్తం సార్ట్అవుట్ చేశాను. ఇంక ఇక్కడ పనంతా అయిపోయి కిచెను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి ఆ రోజు అయితే. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంటే నానబెట్టి స్టార్చ్ కూడా తీసాను దాంట్లో నుంచి. హెయిర్ ప్యాక్కి కొంచెం హెయిర్ నరిషింగ్కి యూజ్ అవుతుందని మా పాప కోసము. ఇక ఫైనల్గా ఇవండి మా పాపకి తెచ్చిన పట్టీలు, చైను. చైన్కి అయితే గోల్డ్ కోటింగ్ వేయించాను నేను, లక్ష్మీదేవి డాలర్ వచ్చి. అండ్ పట్టీలు వచ్చేసి ఒక ఏడు తులాలు. ఇక రింగ్, గోల్డ్ రింగ్, చి వెండిది రింగ్ మర్చిపోయా. సో ఇది కూడా ఎప్పటి నుంచో ఫింగర్ రింగ్ కావాలి కావాలని అడుగుతుంటే ఇంకా తీసుకున్నా. ఫైనల్గా అయితే ఇదండి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. అండ్ ఇక్కడ గోల్డ్ ప్లేటింగ్ వేయించక ముందు ఫోటో తీసుకున్నానండి, అది ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఎలా చేంజ్ అయిందనేది. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఉంటానండి మరి, నమస్తే.